మన దగ్గర జస్ట్ 50 పైస్ నుండి రాఖీ స్టార్ట్ అయిపోతుంది అండి. మల్టీ కలర్ కాన్సెప్ట్ లో మన దగ్గర డోరీలో 3 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి హైయెస్ట్ 8 రూపీస్ వరకు ఉంటాయి. నెక్స్ట్ మన దగ్గర stone chain collection, stone and రాఖీలు జస్ట్ 5.5 రూపీస్ కి ఒక్కొక్క పీస్ పడుతుంది. 66 రూపీస్ కి డజన్ అండి. 10,000 పైన ఉన్న ఏ కస్టమర్ కైనా మనం ఫ్రీ డెలివరీ అనేది ఇస్తున్నాము. ఇండియాలో మీరు ఏ మూల నుంచి ఆర్డర్ చేసినా మనమైతే ఫ్రీ డెలివరీ అనేది అయితే ఇస్తాం. కిడ్స్ లో ఎన్ని రేంజెస్ కావాలంటే అన్ని రేంజెస్ మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కిడ్స్ మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి జస్ట్ 3 రూపీస్. షీట్ కార్డ్ లో మన దగ్గర 12 రూపీస్ నుంచి షీట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. జస్ట్ 1 రూపీ రాఖీ మాత్రమే పడుతుంది. ఇందులో మనకు 1 రూపీ నుండి స్టార్ట్ అయ్యి హైయెస్ట్ 6 రూపీస్ వరకు అయితే క్లోజ్ అయిపోతుంది. 100% ఇవన్నీ లేటెస్ట్ మోడల్స్. మన దగ్గర లాస్ట్ ఇయర్ అనేది 1 వీక్ ముందే మనం షాప్ అనేది క్లోజ్ చేయడం జరిగింది. అన్ని 2025 మోడల్స్. కస్టమర్స్ ఇక్కడికి వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఈ ఫోటో ఫ్రేమ్ బాక్స్ ఎలా అంటే ఇది కంప్లీట్ గా టేబుల్ టాప్ బాక్స్ వచ్చేస్తుంది. ఇందులో ఇది కంప్లీట్ రాఖీ కట్టేసిన తర్వాత ఈ ఫోటో ఫ్రేమ్ ఈ పర్ కార్డ్ సైజ్ లో మీ ఫోటో కట్ చేసుకుని టేబుల్ మీద అయినా పెట్టుకోవచ్చు. ఇట్లా వచ్చేస్తుంది. ఇక్కడ వరకు ఎవరైతే రాలేమో అని అనుకున్నారో వాళ్ళ కోసం వీడియో కాల్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉంది. వీడియో కాల్ అనేది మార్నింగ్ 10:32 నుంచి ఈవినింగ్ 6 వరకు అయితే మనం వీడియో కాల్స్ అనేది అయితే యాక్సెప్ట్ చేస్తాము. Hi, welcome to SRR Rakhi Peddapalli. మాది ఎస్ఆర్ఆర్ రాఖీ పెద్దపల్లి అండి. ఇది తెలంగాణలోని పెద్దపల్లి డిస్టిక్ లోనే ఉంటుంది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బస్ స్టాండ్ కు కూతవేడు దూరంలో జస్ట్ 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. కస్టమర్స్ హైదరాబాద్ నుంచి కానీ వైజాగ్ నుంచి రావాలనుకున్న వాళ్ళ కోసం మన పెద్దపల్లిలో స్టేషన్ సౌకర్యం కూడా ఉంది, ట్రైన్ సౌకర్యం కూడా ఉంది. ఎవ్రీడే ట్రైన్స్ అనేది పెద్దపల్లికి నడుస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి రిటర్న్ ట్రైన్స్ కూడా ఎవ్రీడే ఉన్నాయి. మీకు ఈజీ అవైలబుల్ టైమింగ్స్ లో వైజాగ్ నుంచి వచ్చే వాళ్ళకు కానీ, లేదంటే కింద నుంచి వచ్చే వాళ్ళకు, చెన్నై నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఏపీ ఎక్స్ప్రెస్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. నవజీవన్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఈజీ టైమింగ్స్ ఉంటాయండి. మార్నింగ్ 8కి ఇక్కడ దిగుతారు, మళ్ళీ ఈవినింగ్ 4:30కి సేమ్ ట్రైన్స్ రిటర్న్ కూడా ఉన్నాయి. నవజీవన్ అనేది 5:30కి ఉంది. అంటే అవైలబుల్ టైమింగ్స్ లో ఉంటాయి. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకు ఎవ్రీ 2 మినిట్స్ ఒక బస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర రాఖీ కలెక్షన్ ఎట్లా ఉంటుందో చూద్దాం. మన దగ్గర జస్ట్ 50 పైస్ నుండి రాఖీ స్టార్ట్ అయిపోతుంది అండి. అంటే 6 rupees dozen, 6 rupees dozen, 9 rupees dozen, 12 rupees dozen, 15 rupees dozen, 18 rupees dozen, అట్లా ప్రతి 3 రూపీస్ కి మన దగ్గర రాఖీ కలెక్షన్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ రేంజ్ లో కూడా 300 300 వెరైటీస్ ఉంటాయి. ఇట్లా లో రేంజ్ రాఖీ కావాలనుకున్న వాళ్ళ కోసం ఇట్లా అవైలబుల్ గా ఉంటాయి, కంప్లీట్ గా లూజ్ లో. నెక్స్ట్ మన దగ్గరకు వచ్చేసి కలర్ కాన్సెప్ట్ అండి. మల్టీ కలర్ కాన్సెప్ట్ లో మన దగ్గర డోరీలో 3 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి హైయెస్ట్ 8 రూపీస్ వరకు ఉంటాయి. 3 rupees, 4 rupees, 5 rupees, 6 rupees, highest 8 rupees వరకు ఉంటాయి. ఇది కంప్లీట్ గా మల్టీ కలర్ కాన్సెప్ట్. ఇందులో క్రిస్టల్ బీడ్స్, గ్లాస్ బీడ్స్, మోతీ బీడ్స్ కంప్లీట్ గా అన్ని ఫుల్ క్వాలిటీలో మెటీరియల్ అయితే ఉంటది. నెక్స్ట్ మన దగ్గర stone chain collection. Stone chain collection లో మన దగ్గర 66 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇట్లా స్టోన్ చైన్ అనేది ఎట్లా అంటే స్టోన్ విత్ చైన్ వస్తూ ఉంటది. 12 రాఖీలు జస్ట్ 5.5 రూపీస్ కి ఒక్కొక్క పీస్ పడుతుంది. 66 రూపీస్ కి డజన్ అండి. ఇందులో 5.5 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి హైయెస్ట్ 10 రూపీస్ వరకు ఉంటాయి. నెక్స్ట్ మన దగ్గర ఉలన్ కాన్సెప్ట్ లో ఉలన్ చైన్లలో మన దగ్గర 66 రూపీస్ నుంచి డజన్ స్టార్ట్ అయిపోతుంది. అంటే జస్ట్ 5.5 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోయి ఇందులో మన దగ్గర 1000 వెరైటీస్ పైన ఉంటాయి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా ప్రతి దానికి ప్రైస్ ట్యాగ్ ఉంటుందండి. వీడియోలో రివీల్ చేయట్లేదు, ప్రతి దానికి బార్ కోడ్ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం కోడ్ అనేది చెప్పేస్తాము. ఇందులో 5.5 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి హైయెస్ట్ 35 రూపీస్ వరకు పెద్ద పెద్ద మోడల్స్ కావాలనుకున్న వాళ్ళ కోసం కూడా పెద్ద మోడల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే ఉంటాయి. ఇట్లా పెండెంట్స్ లో కావాలన్నా, లేదు ఇందులోనే హెవీలో.